హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో మంచి street style pav bhaji చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. పావ్ బాజీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఎప్పుడెప్పుడు కొనుక్కొని తిందామా అని ఉంటుంది. అలా కాకుండా ఇంట్లోనే హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. అందులో మనం ఇంట్లో మన చేతితో చేసుకున్నామంటే హ్యాపీగా కడుపు నిండా తినేయొచ్చు కదా. కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లోకి వెజిటేబుల్స్ వేసుకోవాలి. ముందుగా క్యారెట్ వేసుకుంటున్నాను. కొంచెం పెద్ద సైజ్ క్యారెట్ని పైన పీలప్ చేసి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే వేసేసుకోవాలి. అలాగే ఒక క్యాప్సికమ్ కూడా వేసుకున్నాను. చిన్న బీట్రూట్ కూడా వేసుకోవాలండి. పావు బాజీకి బీట్రూట్ అనేది మంచి టేస్ట్ ఇస్తుంది కాబట్టి తప్పకుండా వేసుకోవాలి. క్యారెట్, క్యాప్సికమ్, బీట్రూట్ అలాగే బంగాళదుంపలు కూడా 2 కట్ చేసుకున్నానండి, పచ్చివే. పైన పీలప్ చేసి ఇలా కట్ చేసుకోవాలి. అలాగే బఠానీ నా దగ్గర ఇక్కడ పచ్చి బఠానీ లేదు కాబట్టి మామూలు బఠానీ దొరుకుతుంది కదా, అది తీసుకొచ్చి నైట్ నానబెట్టుకున్నాను. లేదంటే ఇది ఉడకదు కాబట్టి నైటే నానబెట్టుకోవాలండి కంపల్సరీ. ఒక కప్ అయితే సరిపోతాయి. మీరు కావాలంటే ఇప్పుడు వేసిన వెజిటేబుల్స్లో ఏదైనా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కూడా మీకు నచ్చింది ఉంటే వేసుకోవచ్చండి. బంగాళదుంప అలాంటిది. దీంట్లో క్యాలీఫ్లవర్, క్యాబేజ్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఒక 2 గ్లాసుల వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్ అనేది మాత్రం మస్ట్ అండి. దీంట్లో బీట్రూట్, క్యారెట్, బంగాళదుంప, బఠానీ, క్యాప్సికమ్ అనేది అయితే కంపల్సరీ వేసుకోవాలి. క్యాబేజ్, క్యాలీఫ్లవర్ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని ఒక 5-6 విజిల్ రావాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 5-6 విజిల్లు వస్తేనే మనకు సాఫ్ట్గా ఉడికిపోవాలన్నమాట. 5 విజిల్ల తర్వాత నేను విజిల్ కంప్లీట్గా పోయాక చూపిస్తున్నాను చూడండి, చాలా సాఫ్ట్గా ఉడికిపోతాయి. మీరు ఒకసారి దీన్ని చెక్ చేసుకోండి, బాగా మెత్తగా ఉడికాయి లేదా. మనం 5 విజిల్లు పెట్టాం కాబట్టి తెలిసిపోతుందండి. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయాయో. క్యాప్సికమ్ అయితే ఈజీగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడికిపోయిన వీటిని స్మాషర్తో ఇలా స్మాష్ చేసుకోవాలి. ఒకవేళ మీకు కొంచెం గట్టిగా ఉండి ఇలా రాలేదనుకోండి, పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో కూడా రుద్దుకోవచ్చు. రాలేదనుకోండి, దీంట్లో ఉన్న వాటర్ తీసేసి మిక్సీ జార్లో వేసుకొని కంప్లీట్గా చల్లారినాక వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని కొంచెం గ్రైండ్ చేసుకుంటే కచ్చపచ్చగా సరిపోతుంది. మరి మెత్తగా చేయొద్దండి, కచ్చపచ్చగా చేసుకోవాలి. నేను దీంతోనే స్మాష్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇది అడుగు అంటుతుంది కాబట్టి అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టేసుకొని అలాగే వెడల్పుగా కూడా ఉండాలి, ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, కొంచెం బటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. వేరే పోపు ఏం అవసరం లేదండి. ఒకవేళ మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదనుకోండి, అల్లం వెల్లుల్లిని సన్నగా తురుముకొని కూడా వేసుకోవచ్చు. మీకు అలాంటి ఫ్లేవర్ నచ్చుతుందంటే కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, పేస్టే వేద్దామని. అలాగే పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఎక్కువ వేయొద్దండి, 2 లేదా 3 వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ స్పైసెస్ కూడా వేసుకుంటాం కాబట్టి.
అలాగే 2 పెద్ద ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. చాపర్లో వేసుకుంటే ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు దీంట్లోకి ఉల్లిపాయలు టమాటాలు అనేది వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. మీరు వద్దు ఇలా చేయలేమనుకుంటే ఉల్లిపాయ టమాటా కూడా మనం ఉడికించాం కదా దాంట్లోనే వేసుకోవచ్చు. దీంట్లో సాల్ట్ వేసి ఉల్లిపాయను ఉడికిస్తే తొందరగా వేగిపోతాయి. చూడండి, ఉల్లిపాయ ఇలా కలర్ మారినాక నెక్స్ట్ దీంట్లోకి 2 పెద్ద సైజు టమాటాలను కూడా సేమ్ నేను చాపింగ్ దాంట్లో చాప్ చేసుకున్నానండి. ఇలా చాప్ చేసుకోవడం వల్ల అవి తొందరగా ఉడుకుతాయి, అలాగే మనకు ఎక్కడ కూడా కనిపించకుండా స్మాష్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు టమాటా కూడా బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడికించుకోవాలి. అడుగు పడుతుంది కాబట్టి దగ్గరే ఉండి కలుపుకుంటూ చేసుకోవాలండి ఈ ప్రాసెస్ అంతా. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు మొత్తం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఈ టమాటా కూడా మొత్తం ఇలా బాగా దగ్గరగా ఉడికినాక ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. ముందుగా స్పైసెస్ అన్నీ ఇంకా యాడ్ చేసుకోవాలండి ఒకదాని తర్వాత ఒకటి. మీరు తినే కారాన్ని బట్టి మీకు కావాల్సిన స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోండి. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లంతా పావు బాజీ మసాలా వేసుకోవాలి. పావు బాజీ మసాలా మనకి ఎక్కడైనా దొరుకుతుంది కిరాణా షాప్లో. ఒకవేళ మీ దగ్గర కనుక లేదనుకోండి గరం మసాలా అయినా వేసుకోవచ్చు ఆ ప్లేస్లో. మరి అంతా వేయకండి, కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని చిన్నగా పెట్టేసుకోవాలండి. చిన్నగా పెట్టేసుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అంతా కసూరి మేతి వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఆయిల్ వదిలే వరకు ఉడికించుకోవాలి. చూడండి, సైడ్కి అంతా ఆయిల్ వచ్చేస్తుంది కదా, దాదాపుగా ఉడికిపోయిందనమాట. మసాలా అంతా బాగా పట్టిందనమాట. ఇప్పుడు మనం ఉడికించి స్మాష్ చేసుకున్న ఈ వెజిటేబుల్స్ని మొత్తం వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మనము కావాల్సిన వాటర్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా అయితే అంతా కలిసేలా కలుపుకోవాలండి, మనకు కన్సిస్టెన్సీ అనేది తెలుస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ వేసుకుంటున్నానండి. నేను ఎక్కువ వేయట్లేదు వాటరు, ఒక గ్లాస్ మాత్రమే వేసుకున్నాను. ఇలా కలుపుకుంటూ మీరు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. అలాగే మనం సాల్ట్ స్టార్టింగ్ ఆనియన్స్లో వేసాం కానీ దీంట్లో వేయలేదు కాబట్టి ఒకసారి రుచి చూసి ఉప్పు కూడా వేసేసుకొని అంత కలిసేలాగా కలుపుకొని, మరీ లూజ్గా ఉండదు మరి తిక్కుగా ఉండొద్దండి, ఇలా ఉంటుంది కదా. దీన్ని మూత పెట్టేసి ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు ఈ విధంగా ఉడికించుకోవాలి. ఉడికించేటప్పుడు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే చూడండి మనకి ఇది థిక్నెస్ కూడా అయ్యింది కదా, ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది అనమాట. బాజీ అనేది కరెక్ట్గా రెడీ అయిపోయింది. ఫైనల్గా దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకొని, అలాగే కొంచెం మీరు కావాలంటే బటర్ వేసుకోండి, లేదంటే అవసరం లేదు. నేనైతే కొంచెం వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి బటర్ వేసాక ఒకసారి ఇట్లా జస్ట్ ఇలా కలిపేసుకొని మూత పెట్టి వదిలేయడమే. చూడండి, చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది కదా బాజీ. మనకు ఇప్పుడు బాజీ అనేది కంప్లీట్గా రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ పావు ప్రిపేర్ చేసుకోవాలి. పావు బాజీ కోసం నేను ఇలా బన్స్ తెప్పించానండి. అవి మనకు కొంచెం పెద్ద సైజులో ఉంటాయి, చిన్న సైజులో ఉంటాయి, మీడియం సైజులో ఉంటాయి. నేనైతే కొంచెం మీడియం సైజువి తెప్పించాను. ఇలా మనం చాక్తో కట్ చేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకొని వాటికి కూడా మధ్యలో ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేయొద్దండి, లాస్ట్లో ఇలా జాయింట్ ఉండాలి. మనం కాల్చుకుంటాం కాబట్టి అలా ఉండాలన్నమాట. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మనం చపాతీ చేసుకుంటాం కదా, అది పెట్టేసుకొని దాంట్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్, కొద్దిగా బటర్ వేసి కొంచెం కారం వేసుకోవాలి. అలాగే పావు బాజీ మసాలా వేసుకోవాలి. నెక్స్ట్ మనం బాజీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ బాజీని ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్పూన్తో ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు వీటిపైన బన్స్ పెట్టేసుకోవాలన్నమాట. మీరు మామూలుగా ఓన్లీ బటర్ వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చండి, కానీ ఇలా చేస్తే మనకు street style అనేది వస్తుంది. బాజీకి చాలా బాగుంటుంది. బన్ అనేది సేమ్ మనం బయట తింటే ఎలా ఉంటుందో టేస్ట్ అలా వస్తుంది. మనం ఇలా మసాలా పెట్టడం వల్ల ఆ మసాలా ఉంది కదా లోపల, అది క్రిస్పీగా అవుతుంది. దీన్ని మనం మీడియం టు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, అప్పుడే మనకి ఇవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇలా ఒకవైపు తిప్పుకున్నాక మళ్ళీ పైన వరకు కొంచెం బటర్ పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టేసుకోవాలి. నేనైతే చేయితోనే పెడుతున్నానండి. ఇలా బటర్ పెట్టేసుకొని అటువైపు కూడా మంచి కాల్చుకున్నాం అనుకోండి, పైన క్రిస్పీగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు రెడీ అయిపోయాయి కదా, తీసుకొని తినేసేయడమే. వేడి వేడిగా చేసి ఇచ్చారనుకోండి, పిల్లలు అయితే ఎన్ని తింటారో వాళ్ళకే తెలియదు, అంత బాగుంటాయి. ముందుగా బాజీని ఒక ప్లేట్లో ఇలా వేసుకొని పైన బన్స్ ఇలా పెట్టేసుకోవాలి పావుని. అలాగే నెక్స్ట్ ఆనియన్స్ కూడా, పావు బాజీ అంటేనే ఆనియన్స్ లెమన్ కాబట్టి ఇలా నేను చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే ఒక లెమన్ పెట్టేసుకున్నానండి. అలాగే బాజీలోకి కొద్దిగా కొద్దిగా కొత్తిమీర, కొన్ని ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుని వేసుకొని కొంచెం బటర్ వేసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఎప్పుడెప్పుడే చేసుకొని తినాలని ఉంది కదా. మీ పిల్లలకి బయట వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా ఇలా చేసి పెట్టండి, కడుపు నిండా తింటారు. చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.